పురుగుల మందు తాగి అపస్మారక స్థితికి వెళ్లిన 16 ఏళ్ల బాలికకు నెల్లూరు రెయిన్బో ఆసుపత్రిలో విజయవంతంగా చికిత్స చేసి ప్రాణాపాయం నుంచి రక్షించామని వైద్యులు తెలిపారు. హాస్పిటల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో rainbow hospital medical superintendent Sunil Kumar, doctor Jennifer తదితరులు వివరాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Peneti Sunil Kumar, Rainbow super speciality hospital medical superintendent. ఈరోజు గూడూరుకు చెందినటువంటి 16 సంవత్సరాల శరణ్య ఈ నెల 2వ తేదీన క్షణికావేశంలో పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలో మన హాస్పిటల్కి రావడం జరిగింది. వెంటనే మన team of doctors, super speciality వైద్యులు శరణ్యాన్ని పరీక్షించి బైలేటరల్ న్యూమోథోరాక్స్ డెవలప్ అయిందని, అంటే రెండు వైపులా ఊపిరితిత్తుల్లో గాలి చేరిపోయి రెండు లంగ్స్ కొలాప్స్ అయిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉందని గమనించి వెంటనే బైలేటరల్ థొరకాస్టమీ అనే ప్రొసీజర్ని, ఎమర్జెన్సీ ప్రొసీజర్ని మన టీమ్ ఆఫ్ డాక్టర్స్ వెంటనే ఐసీయూలో పాపని షిఫ్ట్ చేసి ఆ ట్యూబ్లు లంగ్స్లోకి వేసి ప్రాణాన్ని కాపాడడం జరిగింది. క్రిటికల్ కేర్ మరియు పల్మనాలజీ విభాగం డాక్టర్లు, అదేవిధంగా అనస్థీషియా డాక్టర్లు, ఐసీయూ టీం అందరూ కూడా ఎంతో శ్రద్ధతో చిన్న వయసు అయినటువంటి, ఎంతో జీవితం ఉన్నటువంటి శరణ్యాన్ని కంటి రెప్పలా చూసుకుంటూ ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన వైద్యాన్ని మనం రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పాపకి ఐసీయూలో వెంటిలేటర్ ద్వారా అందించి ఈరోజు పాపని ప్రాణాపాయ స్థితి నుండి బయటపడేసి తన రెగ్యులర్ వర్క్ చేసుకునే విధంగా ఆ జీవితాన్ని మనం కాపాడడం జరిగింది. ఈరోజు ఇటువంటి క్రిటికల్ కేర్ మరియు ఎమర్జెన్సీ సర్వీసెస్ లక్షలతో కూడుకున్నటువంటి ఖర్చు. అటువంటిది మనం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నెల్లూరులో రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లక్షల విలువైన వైద్యాన్ని ఆరోగ్యశ్రీ పథకం ద్వారా నిరుపేదలకు మనం ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్స్, అదేవిధంగా స్పెషలిస్ట్ డాక్టర్ల పర్యవేక్షణలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్లని మనం బయటపడేసి వాళ్ళకి కొత్త జీవితాన్ని మనం అందిస్తూ ఉన్నాం. కనుక నెల్లూరు ప్రజలందరూ కూడా మన రెయిన్బో హాస్పిటల్లో అందిస్తున్నటువంటి అధునాతన క్రిటికల్ కేర్ వైద్య సదుపాయాలని ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరని ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటూ ధన్యవాదాలు. మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ విభాగంతో పాటు neuro surgery and brain surgeries, spine surgeries సంబంధించినటువంటి డిపార్ట్మెంట్, బ్రెయిన్లో హెమరేజెస్ డెవలప్ అయినా, యాక్సిడెంట్ అయినా వెంటనే 24/7 మనకు ఇక్కడ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆర్థోపెడిక్స్, యాక్సిడెంట్ కేసెస్లో ఎముకలు ఎరగడం, అదేవిధంగా క్రిటికల్ కేర్ వెంటనే పేషెంట్లు అన్కాన్షియస్కి వెళ్తే వెంటిలేటర్ సహాయం అందించి ప్రాణాన్ని నిలబెట్టే క్రిటికల్ కేర్ విభాగం, అదేవిధంగా urology, general surgery, nephrology, pulmonology ఇటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజీ వంటి అధునాతన సూపర్ స్పెషాలిటీ విభాగాలన్నీ కూడా మన రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారానే మన పేదలందరికీ కూడా మనం ఉచితంగా అందిస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరూ ఎటువంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ కావాలన్నా కూడా 24/7 అందుబాటులో ఉన్న మన స్పెషలిస్ట్ వైద్య విభాగాల్ని టీం సహాయంతో ప్రతి ఒక్కరూ మెరుగైన వైద్యాన్ని పొందగలరని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫస్ట్ డే తను శరణ్య ఇక్కడ వచ్చినప్పుడు చాలా క్రిటికల్ స్థితిలో వచ్చింది. తను పాయిజనింగ్ తీసుకున్న వెంటనే బయట హాస్పిటల్లో తనకి ఇంట్యూబేట్ చేశారు. అక్కడ నుంచి ఇక్కడికి తరలించినప్పుడు తను ఎలాంటి పరిస్థితిలో ఉంది అంటే మేము ఎటువంటి గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితిలో తను ఉండింది. కానీ రాగానే వెంటనే తనకి పరీక్షించి, పరీక్షలన్నీ చేసి, ఎందుకు ఇంతగా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడుతుందని చూసి, న్యూమోథొరాక్స్ డెవలప్ అయిందని వెంటనే గుర్తించి, తోటి పల్మనాలజిస్ట్తోనూ, తోటి క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్తోనూ కలిసి ఐసీడీ ట్యూబ్స్ అంటే థొరకాస్టమీ సార్ చెప్పిన విధంగా వేసి తనని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన మందులన్నీ ఇచ్చుకుంటూ మాతో ఉన్న ప్రతి స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ అయితే ఏమి, డ్యూటీ డాక్టర్స్ అయితే ఏమి, కన్సల్టెంట్స్ అందరూ కానీ, తర్వాత హౌస్ కీపింగ్ స్టాఫ్ అయినా సరే అండ్ హాస్పిటల్ సిబ్బంది మొత్తం కూడా తనకి సహకరించారు. అడుగడుగునా తనని పర్యవేక్షిస్తూ, అడుగడుగునా తనకు కావాల్సిన సేవలను అందిస్తూ తనని రికవర్ చేయడం జరిగింది. Thank you for cooperating with us, Doctor Sunil Kumar sir and other doctors and other consultants and total nursing staff and to the patient attenders.
అందరికి ధన్యవాదాలు. మా పిల్లకాయలు ఇద్దరు గొడవలు వేసుకొని మా పాప పాయిజన్ తాగేసింది. సరే ఏం చేయాలో తెలియక రెయిన్బో హాస్పిటల్కి తీసుకొచ్చాము. సాయి సార్ ద్వారా ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మా పాప అసలు సీరియస్ కేసు, అసలు బతకదనేసారు ఎవరు చూసినా. వేరే హాస్పిటల్ పోయినా కూడా అదే చెప్పారు. కానీ సాయి సార్ ఫోన్ చేసే కాడికి ఈ హాస్పిటల్ తీసుకురమ్మని చెప్తే ఇక్కడికి తీసుకొచ్చాము. సార్ వాళ్ళందరూ, మేడమ్స్ కానీ సార్ వాళ్ళు కానీ చూసిన వెంటనే అయితే మాకైతే మేము భయపడతాం అనుకున్నారో ఏమో, సీరియస్ అయితే ఉంది పాప అయితే బతకదని నాకు కూడా తెలిసిపోయింది. కానీ సార్ వాళ్ళు బతికిచ్చి పాపని ఆరోగ్యశ్రీ కార్డు కింద మా పాపకి ఎంత ట్రీట్మెంట్ అయితే చేయాలో అంత ట్రీట్మెంట్ చేసి మా పాప నాకు ప్రాణాలతో నా చేతికి ఇచ్చారు. సార్ వాళ్ళు కానీ, మేడమ్స్ కానీ, నర్సులు కానీ అందరూ చాలా కేర్గా చూశారు. మాలాంటి పేదోళ్ళకి ఇలాంటి సీరియస్ కేసులు వస్తే ఎక్కడికన్నా వెళ్ళాల్సిన అవసరం లేదు. సార్ వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు కింద బాగా చూసి ప్రాణం పోతున్న వాళ్ళని కూడా ప్రాణం పోసి బతికి చేయటం జరిగింది. సార్ వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు. ఎప్పటికీ జన్మ జన్మలకు వాళ్ళకి రుణపడిపోయి ఉంటాను సార్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.